Hi friends, welcome to our channel Telugu Muchata. Mega hero Varun Tej గురించి తెలుగు ప్రేక్షకులకు కొత్తగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ఇటీవలే తన ప్రేమించిన అమ్మాయి లావణ్య త్రిపాఠితో ఏడడుగులు వేసిన విషయం తెలిసిందే. వీరి పెళ్లి గత ఏడాది నవంబర్ 1న ఇటలీలో అంగరంగ వైభవంగా జరిగింది. ఇక తాజాగా మెగా సంక్రాంతి సంబరాల్లో కూడా లావణ్య త్రిపాఠి స్పెషల్ అట్రాక్షన్ గా నిలిచారు. జనవరి 19న వరుణ్ తేజ్ పుట్టినరోజు. అయితే వరుణ్ తేజ్ ఈ పుట్టినరోజు వేడుకలను ఎంతో ఘనంగా జరుపుకున్నారు. పెళ్లి తర్వాత వచ్చిన మొదటి పుట్టినరోజు కావడంతో లావణ్య త్రిపాఠికి ఎంతో స్పెషల్. అయితే ఈ నేపథ్యంలోనే మెగా కుటుంబ సభ్యులందరూ కూడా వరుణ్ తేజ్ తో ఉన్న ఫోటోలను విషెస్ తెలుపుతూ ఫ్యాన్స్ తో పంచుకున్నారు. ఈ విధంగానే లావణ్య త్రిపాఠి కూడా తన భర్తకు స్పెషల్ గా విషెస్ చెప్పారు. ఈ సందర్భంగా భర్త వరుణ్ తేజ్ తో కలిసి ఉన్న ఫోటోలను సోషల్ మీడియాలో అభిమానులతో పంచుకున్నారు. హ్యాపీ బర్త్డే వరుణ్ అంటూ విష్ చేశారు. మీరు ఒక రకమైన నేను కలుసుకున్న అత్యంత అద్భుతమైన వ్యక్తి. మీలో నాకు నచ్చింది ఇతరులను ప్రేమించే, ఇతరులపై శ్రద్ధ వహించే మీ లక్షణం నిజంగా స్ఫూర్తిదాయకంగా ఉంటుందని లావణ్య త్రిపాఠి చెప్పుకొచ్చారు. ఇక లావణ్య త్రిపాఠి షేర్ చేసిన ఈ ఫోటోలు మెగా అభిమానులను తెగ ఆకట్టుకుంటున్నాయి. ఈ పిక్స్ చూసిన అభిమానులు వరుణ్ తేజ్ కు హ్యాపీ బర్త్డే చెప్తూ కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ పిక్స్ నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. మరి క్యూట్ అండ్ బ్యూటిఫుల్ పిక్స్ మీరు ఊరికి వేసేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.